మీరు ట్యూన్ చేసుకున్నారు Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు యువవాణి యువజనుల కార్యక్రమం. ఇయాలటి యువవాణి కార్యక్రమంలో పాడి పరిశ్రమ నిర్వహణలో యువకుడు నిర్మల్ జిల్లా ముథోల్ మండలం కుంసర గ్రామానికి చెందిన నంగాజి పోశెట్టితో ముచ్చటింటారు. ఎగుసం, పాడి పశువుల పెంపకం వంటివి మా తాతలు ముత్తాతలు మా నాన్న చేసేటోడు, మా వల్ల కాదు, మేం చదువులు చదువుకుంటాం అని చెప్పుకునే స్థాయి నుండి నేటి తరం యువత చాలా మంది చదువుతో పాటు ఎగుసంను, పాడి పశువులను కూడా తమ జీవనోపాధిగా ఎంచుకొని రాబోయే తరం యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇక గందులో ఒకడే నిర్మల్ జిల్లా ముథోల్ మండలం కుంసర గ్రామానికి చెందిన నంగాజి పోశెట్టి. ఇప్పుడు ఇతనితో యు దినేష్ పెట్టినగి ముచ్చటిందాం.
నంగాజి పోశెట్టి గారు, మీకు నమస్కారం అండి.
నమస్తే సార్.
మీకు గేదెలు ఎన్ని ఉంటాయి మొత్తం?
పెద్ద ఐదు ఉన్నాయి, చిన్న ఒక పది పన్నెండు ఉన్నాయి.
అంటే ఏం రకం అవన్నీ?
గిరి జాఫ్రీ ఉన్నాయి సార్ రెండు కలిపి.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ గేదెలు పెంచుతున్నారు?
సార్ మా తాత ముత్తల నుంచి ఉండే కానీ లోకల్ ఉండే. అప్పుడు మాకు ఇట్లనే ఇంటి కోసం పాలు ఉంటుండే. ఎప్పుడు నాలుగైదు బర్రెలు నాలుగైదు జీతగాడు పెట్టుకుంటుండే ఉంటుండే సార్. ఆవులు కూడా ఉంటుండే, బర్రెలు కూడా ఉంటుండే. ఇప్పుడు సార్ ఆవులు ఎవరు పెంచలేరు సార్. ఇప్పుడు ఇక లోకల్ ఇక అన్ని ఏదైనా కానీ బిజినెస్ పరంగానే అయింది. ఇక ఏదైనా కానీ ఇన్కమ్ రావాలా, ఇన్కమ్ రావాలంటే ఇక గేదెలతో ఇన్కమ్ వస్తారు, ఆవులతో ఇన్కమ్ రాదు సార్ కదా. అందుకని గేదెలు ఉంచుకున్నాం సార్ ఇట్లా.
మీ తాతల తండ్రుల నుంచే ఇవి ఉన్నాయి.
ఉంది.
అయితే ఇప్పుడు మీరు కొంచెం లోకల్ తీసేసి,
పెద్ద ఇట్లా వేరే బ్రీడ్ తెచ్చుకుందామంటే మంచిగా ఉంటుంది కాబట్టి, ఇలా పాలు ఎక్కువ ఇస్తాయి కాబట్టి ఇది తెచ్చుకుందామని అట్లా
అంటే మీరు చూసిండ్రు గిరి జాఫ్రీలో ఎట్లా బర్రె పాలు ఇస్తుంది అనేటువంటి. లోకల్ బర్రె ఒక రెండు మూడు లీటర్ల కంటే ఎక్కువ ఇయ్యదేమో.
ఇస్తుంది. మంచి బర్రె ఉంటే నాలుగు లీటర్ దగ్గర ఇస్తుంది. కాకపోతే ఎక్క పీరియడ్ ఇయ్యి అన్నమాట. ఒక నాలుగు నెలలు ఇచ్చేస్తాయి, మళ్ళీ అక్కడ నుంచి ఒక టైంకి వచ్చేస్తాయి, మళ్ళీ అడిగి ఒక రెండు నెలలు ఇచ్చినంటే ఎగిరిపోతాయి. కానీ ఇవి సంవత్సరం పూర్వం అంటే ఇస్తాయి అన్నమాట పాలు.
రోజుకి ఎన్ని లీటర్ల పాలు ఇవ్వచ్చు ఇది?
ఒక్క బర్రె సార్ ఏడు ఎనిమిది లీటర్ పాలు ఇస్తుంది సార్ ఇది.
అంటే ప్రొద్దున సాయంత్రమా?
అవును,
అంటే రోజుకు పది పదిహేను లీటర్ల పాలు ఇస్తుంది.
పాలు ఇస్తుంది ఒక్క బర్రె సార్.
ఎన్ని బర్రెలు పాలు ఇస్తున్నాయి ఇప్పుడు మీకు?
మాకు నాలుగు ఇస్తుంది సార్ ఇప్పుడు.
అంటే ఎన్ని లీటర్ల పాలు అమ్మాలా రోజుకు మీరు?
చూడండి సార్, ఇక అంటే అన్నీ ఒకసారి ఇన్లే కదా సార్. ఇప్పుడు కొన్ని ముందు ఇన్నాయి, కొన్ని వెనక్కి ఇన్నాయి, కొన్ని ఇట్లా కొన్ని ఇట్లా అంటే సార్ రోజు ఇప్పుడు ఒక రోజు నలభై యాభై లీటర్ పాలు అవుతుంది సార్ మా దగ్గర.
మీరు నాలుగు బర్రెలు పాలు ఇచ్చేటి ఉన్నాయి, మిగతా దూడలు ఉన్నాయి అంటున్నారు.
పన్నెండు ఉన్నాయి సార్ నా దగ్గర.
మరి పన్నెండు దూడలు ఎట్లా సాధ్యమైంది అది?
మేలు జాతి దుడ్డలు తెచ్చుకున్నా సార్ నేను.
అంటే దుడ్డులే తెచ్చుకున్నారు మీరు, పెద్దవి వేసుకురాలేదు.
పెద్ద తీసుకురాలి, పెద్ద మా ఇంటికి ఒక రెండు కొనుక్కొచ్చుకున్నా, మళ్ళీ ఇట్లా తీసుకున్నా, ఇట్లా దూరం చూడి ఉన్నాయి తీసుకొచ్చుకున్నా, అవి పెంచుకున్నా. మళ్ళీ దాంతో ఏం చేసినంటే డబ్బులు తక్కువ ఉండే కాబట్టి చిన్న చిన్న మేలు జాతి మంచి జా మంచి బర్రెలై దూడలు తెచ్చుకున్నా సార్. ఒకటి విడిగా పెంచుకొని రెండు సంవత్సరాలు పెంచుకున్న తర్వాత మళ్ళీ మరి అప్పటికక్కడ ఎట్లా కడతాయి కదా సార్ అవి. అప్పటి వరకు నాకు ఈ నాలుగు బర్రెలు పాలు తీసుకుంటే వీళ్ళు రెండు వచ్చినాక రెండు ఇట్లా వచ్చి ఇట్లా వస్తాయి కదా సార్. ఇట్లా వీటితో నా ఇంటి నడుస్తుంది. అవి రెండు సంవత్సరాలు పెంచిన తర్వాత ఒకసారి నాకు పది బర్రెలు అనుకో, నేను పెట్టుకున్నట్టు మంచి మంచి సెట్ చేసుకోవచ్చు సార్ నేను. ఆ ఉద్దేశంతోనే అట్లా చేసుకున్నా సార్ నేను.
మీరు ఎంత వయసు ఉన్నటువంటి దూడలు తెచ్చుకున్నారు?
అంతే సార్, రెండు సంవత్సరాల దాకా
ఏం ధరతో తెచ్చుకున్నారు?
పదిహేను వేలు, పన్నెండు వేలు, పద్దెనిమిది వేలు దాకా.
పెద్దదైతేనేమో లక్ష పైన ఉంటుంది.
లక్ష పైన ఉంటాయి. సంవత్సరం సంవత్సరం నాకు పాలిస్తాయి కదా సార్, ఆ పాలిడంగానే మేము తెచ్చుకున్నాం సార్. ఇట్లా
ఎన్ని సంవత్సరాలకు కడుతుంది అది?
మూడు మూడున్నర సంవత్సరాలు కడతాయి సార్.
అంటే మీరు రెండు సంవత్సరాలు దాన్ని మేపాల దాన్ని?
మేపాలు అట్లా పన్నెండు మేపుతున్నా సార్ నేను. అట్లా నేను మేపి తర్వాత ఇది చేసుకుందాం అన్నట్లు నా ఉద్దేశం ఉన్నా సార్ నాది.
ఇట్లా మేత ఎట్లా చేస్తున్నారు మరి వీటికి?
ఏమున్నా సార్, ఇప్పుడు ఒక ఎకరం మాకు పచ్చగడ్డ వేసుకున్నా, ఇప్పుడు నాకు వేరే బర్రెలు పాలిస్తాయి సార్. ఇప్పుడు నాకు రోజు నలభై లీటర్ పాలు పోతుంది సార్ నాయి. ఇవి ఇన్కమ్ ఉన్నది కదా సార్. ఇప్పుడు మళ్ళీ వరి గడ్డి ఉంది సార్ మాకు, మొత్తం మొత్తం వరే వండుతుంది. మరి వీళ్ళకి ఇచ్చిన గడ్డి కట్టలు కట్టుకుని గడ్డి పెట్టి వేసుకుంటా సార్ నేను.
కట్టేసిన జాగాలనే ఇక.
కట్టేసింది దాన్ని. ఇక్కడ మేపుదామంటే సార్ అప్పట్లకి ఇప్పుడు భూములు ఎక్కడ లేవు కదా సార్. మరి ఇప్పుడు ఇట్లా సాపు భూములన్నీ మొత్తం సార్ చేంజ్ చేస్తున్నాం సార్. ఎక్కడ సార్ భూములన్నా ఇట్లా వేస్ట్ భూమి అయినా లేని లేదు సార్ ఎక్కడ కూడా. ఎక్కడ మేపగలుగుతాం సార్? మేపలేం కదా సార్ వాడికి.
అయితే మరి మీరు కట్టేసి ఉంచుతున్నారు, మరి వీటిని విడవడం ఎప్పుడు, వాటికి నడక ఎప్పుడు, ఎట్లా?
ఎట్లుంటాడు సార్ చెప్పాలి, ఏదైనా కానీ మన మనిషి అయినా కానీ జంతువు అయినా కానీ ఎట్లా అలవాటు చేస్తే అట్లా ఉంటుంది సార్. ఇప్పుడు ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఇప్పుడు కొందరు జాబ్ చేస్తారు, ఒకటే రూమ్లో కంప్యూటర్ కూర్చుంటారు, వాళ్ళకి అసలు నడిచి ఉండదు, అట్లా అలా ఏమన్నా చెడిపోతుందా? చెడిపోదు. ఇవి కూడా అంతే సార్. ఇప్పుడు ఎట్లా మేము మేపితే పోతాయి సార్, కట్టేసి ఉంటే కట్టేసి ఉంటాయి. నువ్వు ఏ గడ్డ వేసినా ఒకసారి రెండు రోజులు తినే అలవాటు అయిన తర్వాత అవే తింటాయి. ఇప్పుడు మనం కూడా అంతే కదా సార్. ఇప్పుడు మన అక్కడ తినుడు వేరే సార్, ఇప్పుడు వేరే కంట్రీ తినుడు వేరే సార్. ఇప్పుడు వాళ్ళు ఎట్లా తింటారంటే వాళ్ళకి అలవాటు అయిపోయింది సార్. అది అంటే ఎట్లా అలవాటు చేసుకుంటే అట్లా అలవాటు అవుతుంది సార్. ఏది కూడా
వీటికి మరి కడగడం ఎట్లా?
ఉన్నా సార్. ఇప్పుడు ఉన్న బోర్ ఉన్నా సార్, అంత ఉన్నది కడిగేస్తాను సార్. రోజు ఏం కడిగాం సార్ అంటే దుడ్డులే కదా, ఒక నాలుగైదు రోజులు ఒకసారి వారం ఒకసారి కడిగిస్తాను. పాలు వాటికి మాత్రం రోజు కడుగుతాను సార్. ఇట్లా
ఎండాకాలం ఎట్లా తట్టుకుంటాయి మరి? ఎండ
సార్ ఇట్లే సార్, ఇట్లా షెడ్ వేసినాం కదా సార్, షెడ్ కింద ఉన్నా కదా అంతే. తట్టుకోవడం ఏం లేదు సార్, మనం బయట తీయం కదా. అదే దీనికి ఏం కావాలో నుంచి వర్షాకాలం ఎండాకాలం కోసం చేసుకున్నాం సార్. వాటికి
అంటే ఇప్పుడు కింద నీళ్ళు కొట్టేస్తే పచ్చిగా ఉంటాయి, మంచిగా ఉంటాయి.
కింద కింద కొట్టాం సార్. కింద కొడితే కింద పచ్చి కదా, పైన బయట తీసుకొచ్చి కింద కింద మొత్తం చెడిపోతాయి కదా సార్.
ఎండాకాలం ఉంచొచ్చు కదా,
కింద బండలేదు కదా సార్, కింద కింద ఏం ఉట్టిన నేల మీదే కట్టినా కదా సార్ నేను.
మట్టి ఉన్నది దగ్గర దగ్గర కట్టేసిండ్రు, కొట్టం చిన్నగా లేదా కొంచెం.
ఇట్లా సెట్ అయినాయి కదా సార్. అది ఎంత అలవాటు చేసినా మనకు ఉన్నాయి సార్. ఒకటి పొడుచుకుంటూ చూడండి సార్ ఇప్పుడు ఎంత మంచిగా ఉంది సార్. అట్లా వండుకున్నా ఇట్లా ఒక ఒకటి లెక్క ఇట్లా మన జింకలు ఎట్లా వండుకుంటే ఒక్క దగ్గర అట్లా వండుకు అది ఇప్పుడు వేరే తీసుకొస్తే అట్లా ఉండలేవు సార్. ఇప్పుడు
ఇప్పుడు వాటి స్థలాన్ని మార్చేసినా ఉండలేవు కావచ్చు.
ఉండలేవు. ఎక్కడ స్థలం అక్కడ కట్టినా ఇప్పుడు నేను పోయినప్పుడు నాకు అవి లేవు. ఇప్పుడు నువ్వు పోతే మనకు అవి లేచి ఇల్లు పడతాయి అంటే ఏర్పాటు చేస్తారు అవి.
కొమ్ములన్నీ ఇట్లా రుంగలు తిరిగి ఉన్నాయి, ఉంగరాలు తిరిగి ఉన్నాయి, అవి తట్టుకోవడం అట్లా ఏం సార్ కదా.
అది జాతి బట్టి అట్లని కాదు తట్టు. ఇప్పుడు ఎంత చిన్న ఉన్నది అంత పెద్ద దాని హెడ్ ఉన్నది అది మనకు అనిపిస్తుంది బరువు బరువు కాదు అనిపిస్తుంది. కానీ అట్లా ఉండదు. ఏ జాతి బ్రాహ్మణుడు అట్లా ఉంటుంది సార్ అది.
ఇప్పుడు ఇలా మీరు ఒకటి ఏమన్నారంటే గిరి ఒకటి అన్నారు, ఇంకోటి జాఫ్రీ. ఎట్లా గుర్తుపడతారు అవి రెండు? ఇట్లా
అదే గిరి అనేది బాగా పెద్దగా ఉంటుంది, కళ్ళు అనేది సన్నం ఉంటాయి గిరి. జాఫ్రీ అనేది అట్లా ఉండయి, కొమ్ములు ఇట్లా తిరిగి తిరిగి నెత్తి పెద్దగా ఉంటుంది. కానీ గిరికి ఏమంటే కన్ను బాగా సన్నం వస్తుంది, బాగా హెడ్ అని బాగా పెద్దగా ఉంటుంది.
వెంట్రుకలు బాగున్నాయి ఒక దాని మీద ఇట్లా నెత్తి.
ఇప్పుడు వచ్చేస్తారు వెంట్రుకలు వస్తాయి. ఎట్లా చిన్నగా ఉన్నప్పుడు వెంట్రుకలు వస్తాయి కానీ అట్లా వెంట్రుకలు ఏం సంబంధం ఏమి ఉండదు. కానీ కాకపోతే జాతి అనేది ఏముంటుంది, కొమ్ములు అనేది కిందికి వచ్చి తల భాగం అనేది ముందుకు ఉంటుంది. మన సూర్యపూలు ఎట్లా వస్తుంది అలా ఉంటుంది, మన లోకల్ అయితే అలా ఉండవు.
ఇప్పుడు మరి ఇలా మొగదున్నదా?
ఉన్నది ఒకటి ఒకటి ఉంచుకున్నా చిన్నది.
మొగది ఇడిస పెట్టాల్సి వస్తుంది అప్పుడప్పుడు.
ఏమి ఇడిచి పెట్టాల్సిన లేదు. ఇప్పుడు ఏముండదు, అవి మాకు ఏర్పడతాయి మాకు. అది ఒక రోజుకి ఒకసారి ఇట్లా దింపుతాం అనమాట. చిన్నగా ఉన్నాయి కదా, మన చిన్నవి ఉన్నాయి కాబట్టి నా నాలుగైదు ఉన్నాయి, అట్లా ఏం లేదు. ఏదో వచ్చినప్పుడు అవి సిగ్నల్ ఇస్తాయి మనకు.
హాస్పిటల్ ఎట్లా ఏమైనా తీసుకెళ్తారా?
డాక్టర్ ఆశ్రమ దగ్గరికి ఫోన్ చేస్తే మన అయితే
అంటే ఎదకు వచ్చినప్పుడు హాస్పిటల్ ద్వారా డాక్టర్ ద్వారానేనా?
ఏ కాదు కాదు మేము కానీ ఉన్నాయి కదా కూర ఉన్నాయి కూర కూరతోనే చేపించుకుంటాము.
కుర్రతోనే మన టీకా లేపిస్తారా?
మనతోనేం కాదు, ఇట్లా గాలి కుంటూ టీకాలు నచ్చినప్పుడు అవి వస్తాయి కదా, మా విలేజ్లో వస్తాయి కదా, అవి ఇస్తాం. ఏమన్నా వేరే ఏమైనా ఇట్లా జ్వరం కానీ ఏమైనా అయినప్పుడు ఇట్లా డాక్టర్ ఫోన్ చేస్తే
సాధారణంగా కొన్ని బర్రెలు కొందరికి పాలిస్తాయి, అందరికీ.
అలవాటు అయితే అట్లా ఉంటాయి కదా, కొన్ని బార్లు అట్లా ఉంటాయి, ఎవరికి అలవాటు అయితే ఒక్కరికి ఇస్తాయి, కొందరికి కొన్ని అట్లా అంటే ఇట్లా కొన్ని మెంటల్ అట్లా ఉంటుంది సార్ ఆవిడ.
ఇప్పుడు రెండు మూడు నాలుగు బర్రెల పాలు పిండాలా మీరు?
అవును, నాలుగున్నర ఐదు గంటలు వేస్తాం.
ఎన్ని గంటలకు లేవాలా మరి మీరు అట్లా?
లే నే ఎవ్వరు లేరు సార్, అంతా మనమే.
పాలు మీరే పిండుతారా, ఇంకెవరన్నా ఉన్నారా? ఇంట్లో ఆడవాళ్ళు కూడా పిండుతారా పాలు?
ఏ పిండరు పిండరు మేము పాలు పిండుకోవాలా,
మీరే పాలు పిండుతారు. రాత్రి పాలు ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు?
రాత్రి పాలు బైన్సా పంపించేస్తాం.
మీరే పోతారా వాళ్ళ నా బండి వస్తుంది?
ఏ లే వేరే వేరేలోకి ఇచ్చేస్తాను నేను, నేను అంత తీసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ వేరేలోకి పంపించేస్తా, వాళ్ళు తీసుకొస్తాను. నేను ఎటు పోను, బైన్సాకే పోను, ఇక్కడ నుంచి ఇచ్చేస్తా పాలు
మీరు బైసాల ఏం లీటర్ పాలు అమ్ముతారు, ఇక్కడ ఏం లీటర్ పాలు అమ్ముతారు?
అంతే సార్. ఇప్పుడు భైంసాల హోటల్ వేసినాం అనుకో యాభై చొప్పున పోతాయి సార్, ఆ ఇళ్ళల్లో వేసినాం అనుకో డెబ్బై చొప్పున పోతాయి ఇళ్ళల్లో వేస్తే. ఇక్కడ మేము అరవై రూపాయలు అమ్ముతాం సార్ ఇక్కడ
ఇక్కడ అరవై రూపాయలు లీటర్ అంటే ప్యాకెట్లలో అమ్ముతారా ఎట్లా?
పాకెట్లలో ఎవరికి ఎంత కావాలంత, half litre half litre, litre litre, ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు, పది రూపాయలు అయితే పది రూపాయలు,
అన్నీ పాలు అమ్ముడు పోతాయి రోజు?
అవి అన్నీ పోతాయి సార్. అన్నీ పోతాయి. మనం ఒకటే క్వాలిటీ బార్లు ఉంటాయి కాబట్టి ఇలా అలా అలా అందరికి గుర్తుంటే కల్తీ ఉండని తెలుస్తుంది. బార్ దగ్గర పాలు ఎంటనే ఇక్కడ ఇంటికి చాలా ఎంటనే అలా ఇట్టు పెట్టేస్తాను డబ్బా. అలా కూడా ఊరిలో కూడా ఏమనుకుంటే మంచి పాలు అనుకుంటారు, మనం కూడా ఇక్కడి నుంచి ఇచ్చేస్తాం కదా, మళ్ళీ కల్తీ వెళ్తే ఏం చేయం, అందరు ఇక్కడికి వచ్చేస్తారు. రోడ్డుకున్నది కదా మన ఇల్లు, ఇళ్ళలో పోయా నేను బైసాకు కూడా పోయే పొద్దున.
ఇళ్ళలో పోయారు ఇక మీరు. ఏమన్నా నెల రాత మట్ట ఏమన్నా ఉంటుందా?
అట్లాంటి ఏముండదు. నేను అందుకని ఆ రాతం బీతం ఉంటాను, నేను అట్లాంటి ఏం పెట్టుకోను, ఎందుకంటే ఒక మనిషి పెట్టేసిన కాబట్టి ఇక మనకు ఉద్దరులు ఏముండయి, మనకి చుట్టాల మందులు ఏముండయి. అంటే మనం ఉన్నాం అనుకో మళ్ళీ స్థాయిలు ఇట్లా ఏముండవు. వాళ్ళు మనిషి పెట్టినప్పటికి ఏముంటుంది అంటే అయినా అది కాదు పైన ఉంటుంది, అతనే చూసుకుంటాడు.
ఈ గడ్డి కాకుండా ఇంకేమైనా కుడిది కానీ పల్లి పిండి కానీ పెడతారా?
అట్లాంటిది ఏం లేదు. పాలిచ్చేవాడికే ఉంటుంది, మన పత్తి గింజల పిండి పెడతాం పాలిచ్చేవాడికి. ఇక వేరే వాడికి అయితే అన్ని కానీ పుట్టేవాడికి మనం ఇప్పటి నుంచి పెట్టలేము. మనం రెండు మూడు సంవత్సరాలు నువ్వు దాన పెట్టాలంటే మనకు అవి మనకు ఏం సరిపోలేము మనం.
కానీ దూడలు కొంచెం పెయ్యి బట్టి లేవు అంటే అవి ఉండే అట్లుంటాయా జాతి?
ఏ అట్లనేం కాదు, మంచిగా అవుతాయి అవి.
తలకాయనే దొడ్డుంది వెనుక.
కాదు కాదు అవుతాయి, కొన్ని రోజులు టైం పడుతుంది. ఎదకొచ్చినాయి అనుకో అన్ని ఫిట్నెస్ మంచిగా వస్తుంది బాడీలో. ఇప్పుడు చిన్నగా ఉంటాయి కదా కొంచెం అట్లా ఉంటాయి.
అంటే వాటిని లేపడం అట్లా చేస్తారా అప్పుడప్పుడు?
అదే ఏముండదు, ఆవిడ ఇష్ట ప్రకారం ఉంటుంది
అవి ఇష్టమైనప్పుడు లేస్తాయి, ఇష్టమైనప్పుడు పడుకుంటాయి.
అంతే.
గడ్డి టైం టు టైం అట్లా ఏమైనా ఉంటుందా?
అట్లా ఏముండదు. పొద్దున ఒకసారి ఇట్లా పొద్దున బయట తీసి లోపల కట్టేసి మ్యాచ్ చేసి పండుకుంటాం, పెట్టేస్తాం. ఇప్పుడు అయిపోయి ఇప్పుడు ఏముండదు. మళ్ళీ సాయంత్రం అయినప్పుడు బయట తీసినాక మళ్ళీ పొద్దు వండంగా ఇంకా లోపల కట్టేసుకుంటాం. మ్యాచ్ చేసి లోపల కట్టేస్తామంటే నైట్ మొత్తం తింటాయి. పొద్దున పూట ఒకసారి వేస్తాం, రెండు పూటలు వేస్తాం అంతే. మేత పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి.
ఎన్ని కట్టినాయి ఇంట్లోకి వెళ్ళి?
ఇళ్ళకి పోయి ఆరు కట్టినా సార్ మళ్ళీ ఇప్పుడు ఇల్లు
ఒకసారి ఒక బర్రె ఈనిందంటే ఎన్ని రోజుల దాకా పాలిస్తుంది?
ఇగో ఈనిన తర్వాత ఒక ఒక బర్రె రెండు నెలలకు కూడా కట్టచ్చు. ఈయన తర్వాత రెండు నెలలకు కట్టింది అనుకో నాలుగైదు నెలలు పాలిస్తుంది. ఒక్కొక్క బర్రె కట్టనే కట్ట నాలుగైదు నెలలు కట్టది. ఇంకా మళ్ళీ ఆడకలు కట్టింది అనుకో ఇంకా ముగ్గురు నాలుగు నెలలు ఇస్తుంది. అంటే అది ఏ కట్టుడు మీదకి ఉంటుంది. అది ఎదకొచ్చింది అనుకో, ప్రెగ్నెంట్ అయిందనుకో, ప్రెగ్నెంట్ అయిన తర్వాత కంపల్సరీ నాలుగైదు నెలలు పాలిస్తుంది.
ఎన్ని నెలలు బంద్ చేస్తుంది పాలు?
మంచి దాని ఇచ్చి మంచి గడ్డి పెట్టినావు అనుకో, అది ఏం చేస్తుంటే మంచి తింటుంది కాబట్టి పాలు వస్తాయి. ఒక రెండు నెలలు బంద్ చేయొచ్చు. నువ్వు మంచి దానికి ఏం నిగ్రహం చేయలే అనుకో, ఇట్లా అంటే మంచి అలు అరుచుకోలే అనుకో, తొందరనే ఎగిరిపోతుంది.
అంటే ఒక మూడు నాలుగు నెలలు బంద్ అవుతుంది మా అయితే అంతే, అంతకంటే ఎక్కువ ఉండదు ఇక.
అట్లా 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 ఉండదు. అంటే మనకు కట్టుడు మీదకి ఉంటుంది. ఫస్ట్ మంచి దాన పెట్టినావు అనుకో, అది రెండు నెలలకే హీట్కి వస్తుంది. హీట్కి వచ్చి కట్టింది అనుకో, నువ్వు ఆడికి మంచి దాన పెట్టుకుంటావు అనుకో, ముంగట ఇసుకుంటూ పోతుంది. నువ్వు దానికి దాన ఇయ్యక సరిగ్గా పచ్చిగడ్డ వేయక ఎండుగడ్డ వేయలే అనుకో, అది ఏం చేస్తుంది, అన్నం తింటేనే కదా పాలు వచ్చేది, గడ్డి తింటే, లేకపోతే తొందరగానే ఎగిరిపోతుంది.
అయితే ఒక్కొక్కసారి దూడలు చనిపోతాయి. చనిపోయినప్పుడు మరి బర్రె పాలు ఇస్తుందా?
ఇయ్యది ఒక్కోసారి కొన్ని ఇస్తాయి, కొన్ని కొన్ని ఇయ్యనప్పుడు ఏం చేస్తామంటే దాన్ని అది ఉంటుంది కదా, దూడ ఉంటుంది కదా, అది తోలు తీసేసి దాన్ని లోపల గడ్డి పెట్టి అట్లా కుట్టి కూడా దాన్ని దుడ్డు లెక్క చూసి అట్లా కూడా పెట్టి పిండినా మేడం నేను. కొన్ని ముంగట దాన పెడితేనే కొన్ని ఇస్తాయి.
ఎటువంటి దాన పెడతారు దానికి?
అదే సరికిది.
మీరు వేరే దగ్గరికి వెళ్ళి దూడలు కొనుక్కొచ్చారు, మరి మీ దగ్గరికి వస్తే మీరు అమ్ముతారా?
కానీ మనకు కావాలి కదా, మనకు అవి పుడతా పోతాయి, పెరుగుతా పోతాయి. పెరిగినప్పుడు ఏం చేస్తాం మనిషి, తీస్తా పోతాం కదా సార్.
మీరు ఇప్పుడు లేరు అంటే మీరు కూడా మున్ముందు రోజులు అమ్మే పరిస్థితికి వస్తారు.
అంతే అంతే. ఇప్పుడు ఏదైనా కానీ ఇప్పుడు నువ్వు ఏది తీసుకున్నప్పుడు కోళ్ళు తీసుకున్నా ఫస్ట్ కొన్ని ఉన్నప్పుడు మనం మనం వేసుకుంటాం. ఎక్కువైపోయినా అనుకో ముందు అమ్మమంటాం, ముందు అమ్మను అవి బాగా పిల్లలు తీసిన అనుకో, అప్పుడు ఏం చేస్తాం మనం, ఇక ఉంచుకోలేం కదా సార్, ఇక అమ్మేస్తాం కదా.
ఉంచుకోలేదు.
ఇప్పుడు ఇది కూడా అంతే, మనం తీసుకున్నాం, ఇప్పుడు మన పన్నెండు బర్రెలు ఉన్నాయి, పన్నెండు బర్రెలు ఇప్పుడు ఒక సంవత్సరం పిల్లలు ఉంటాయి, ఇవి పన్నెండు మళ్ళీ ఇంకా మళ్ళీ ఇంకో సంవత్సరం పన్నెండు మళ్ళీ ఎన్నికైనా మనం చేయగలుగుతాం సార్? మనం ఒక మాట చేయలేం కదా సార్ మనం.
మీరు ఒక బర్రె ఆడదాన్ని పదిహేను వేల రూపాయలు కొనుక్కొచ్చారు, అదే మగది పుడితే ఎంత పోతుంది రేటు?
మగ తక్కువ ఉంటుంది సార్, పదివేలు లోపల ఉంటుంది మగదైతే. ఎక్కువ తీసుకోరు సార్. ఇప్పుడు ఆడ ఉంటే వాళ్ళు పెంచుకుంటారు అనుకుంటారు, మొగది ఒకవేళ మంచిగా ఉంటే బ్రీడ్కే తీసుకుంటారు సార్.
మీ దగ్గర మగది ఉన్నది అన్నారు, ఏ జాతిది ఉన్నది?
అదే గిరిదే ఉన్నది.
లోకల్ బర్రె లాభమా, మెయింటెనెన్స్కి ఈజీగా ఉంటుందా, నాన్ లోకల్ బర్రె మెయింటెనెన్స్కి ఈజీగా ఉంటుందా?
అట్లా ఏముండదు. మనం అనుకుంటాము లోకల్ అన్ లోకల్ అనుకుంటాం, దానికైనా మెయింటెనెన్స్ అంతే ఉంటుంది, దీనికైనా మెయింటెనెన్స్ అంతే ఉంటుంది. ఆడ మనం మన భయమే, అది అంతే సేమ్ ఇదే అంతే, అలా ఏం లేదు. మనం అనుకుంటాం అబ్బో అది మన దగ్గర ఆగది, మనం ఇట్లా వాళ్ళు చేస్తారు కాబట్టి అట్లా ఉంటుంది. మనం మనం షెడ్లో పోతాం, మనం అట్లా ఉంచుతారు, అబ్బో చూసి ఇట్లా నువ్వు ఆ బర్రె తీసుకొచ్చి మనం ఉంచినా కూడా ఉంటుంది. కాకపోతే బర్రె తెస్తే మన దగ్గర ఉండదు. అక్కడ నుంచి అలా షెడ్డులో బర్రె తెచ్చి మన దగ్గర కడితే ఉండదు. మనం ఇట్లా చిన్నప్పటి నుంచి అక్కడ పిల్లలు తెచ్చి పెంచుకున్నాం అనుకో, అవి ఎక్కడ పడేసినా ఉంటాయి. కానీ అదే నువ్వు ఇప్పుడు షెడ్లో బర్రె తెచ్చినాం అనుకో, వాళ్ళు ఇప్పుడు దాన పెడతలు లోపల ఉండదు, ఎండ పడది, చలి పడది, ఫ్యాన్ల కింద ఉంటాయి. మేత నీళ్ళ ఇట్లా ఉట్టి ఇట్లా పడేయాలి కదా, మిషన్ కట్టర్ మిషన్ ఉంటుంది, తిండి అలా ఉండు వేరు ఉంటుంది, మన దగ్గర రాగానే వేరే అవుతుంది.
ఇప్పుడు పాల ఏ పాలు రుచి ఎక్కువ ఉంటాయి, లోకల్ బర్రెదా ఈ బర్రె సమానంగా రుచి?
లోకల్ లోకల్ బర్రె మంచిగా ఉంటాయి. అంటే అన్నిటికన్నా ఇప్పుడు ఈ బర్రె కూడా మనం తిరిగి వచ్చినాయి అనుకో, మేత మేసి వచ్చినాయి అనుకో, ఆ పాలలో మంచిగా ఉంటాయి కదా. మనం కట్టేసిన మేత వేరే ఉంటుంది, కానీ కాకపోతే లోకల్ బర్రె పాలు తగ్గిస్తుంది, దాంట్లో మాత్రం మంచిగా విటమిన్స్ ఎక్కువ ఉంటాయి.
ఎవరన్నా కొత్త వాళ్ళు ఇట్లనే బర్రెలు పెంచాలనుకుంటే ఎన్ని బర్రెలతో చాలు చేసుకుంటే బాగుంటుంది?
ఇప్పుడు ఎంత సార్, ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నాలుగు బర్రె తేవాలనుకున్నాం సార్, అతను నాలుగు బర్రె అనుకుంటే ఒక్కసారి నాలుగు తెచ్చుకోవద్దు, రెండు తెచ్చుకోవాలి సార్ ఫస్ట్.
రెండు చేసుకొని రెండు మేము మెయింటైన్ చేసుకున్నాం. అవి ఎగిరిపోయినా ఇస్తాయి కదా సార్, ఐదారు నెలలు ఇస్తాయి. మళ్ళీ రెండు చేసుకోవాలి అంటే కంటిన్యూ. ఒక్కటేసారి నాలుగు తెచ్చినాం అనుకో, ఉన్న పైసలు నాలుగు పెట్టేసినాం ఇప్పుడు సపోజ్ నాలుగుకి ఇప్పుడే పెట్టేసినాం అనుకో, ఆరు నెలల దాకా నడుస్తుంది. మళ్ళీ ఆడికి వెళ్ళి మళ్ళీ నీకు ఒక్కసారి నాలుగు ఉండిపోతాయి కదా సార్, మొత్తం నెలలు ఒకసారి అయిపోతాయి. మళ్ళీ అప్పుడు ఇంకా ఇంకా కొనకు రావాలి నువ్వు. ఇంకా
ఇప్పుడు వ్యవసాయం లేకపోతే బర్రెలు పెంచడం కష్టమవుతుందా?
కష్టం ఏముండదు. ఒక ఎకరం కౌలుకు తీసుకున్నా కూడా పెంచుకోవచ్చు. ఇప్పుడు బైన్సాలు అందరికీ ఉన్నాయి, అందరికీ ఏమైనా చేరి ఉన్నది సార్. ఇక్కడ కౌలు పట్టుకొని కూడా అంటే అనుభవం కావాలి సార్, ఇట్లా ఇంట్రెస్ట్ కావాలా ఏదైనా కానీ ఒకటి ఇంట్రెస్ట్ కావాలి. మనం చేస్తాం అనుకుంటామంటే కంపల్సరీ అవుతుంది సార్. దానికి ఏం
కష్టపడే స్వభావం ఉండాలా, పాలు పిండడం రావాలా,
అదే సబర్ కావాలి సార్. మళ్ళీ ఇది బర్రెది ఎట్లుంటాడు చెప్పాలన్నా, వేరేది ఏ పని అయినా కానీ, ఇప్పుడు వ్యవసాయం అన్నా కానీ, నువ్వు బిజినెస్ అన్నా కానీ, ఏదన్నా కానీ నువ్వు లేకున్నా కానీ వేరే చేసుకోవచ్చు. ఇలా చేసి రేపు చేసుకోవచ్చు. ఇప్పుడు నువ్వు ఒక దుకాణం వేసుకున్నావు అనుకో, నీకు ఎమర్జెన్సీ కీలు పెట్టి వెళ్ళిపోవచ్చు, తాళం వేసి వెళ్ళిపోవచ్చు.
ఇది అట్లా కాదు.
ఇది అట్లా కాదు, నీకు ఏం చేసినా కానీ కంపల్సరీ మేత వేయాలి, కంపల్సరీ పాలు పిండాలి. పిండిన పాలు అట్లా నుంచి చెడిపోతాయి, అవి కూడా అమ్మాలా, అమ్మిన పైసలు వసూలు చేసుకోవాలి. ఇలా ఏ క్రియ కూడా ఏ పని కూడా ఆగదు, కంటిన్యూ చేయాల్సి వస్తుంది. ఇవాళ పని రేపు చేసుకుంటా అంటే పోస్ట్ పోన్ కుదరదు ఈ బర్రెలలో.
మీరు లేనాడు మరి బర్రె వేరే పాలిస్తుందా?
అట్లా ఇస్తాయి కొన్ని కొన్ని. కాకపోతే ఎట్లయినా కానీ ఒక్కో ఒక్క పూట ఉండకపోతే, నేనే కాదు ఏ బర్రె ఉంచినా కూడా ఒక్క పూట ఉండకపోవచ్చు, కానీ ఒక రెండు మూడు రోజుల మీద వెళ్ళలేడు. అదే ఒకరు ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు కానీ ఇద్దరు జీతాలు ఉన్నా కూడా అతను అతను పోవచ్చు, కానీ సింగిల్ చేసేటోడు మాత్రం ఇడిసబెట్టేదే పోరాదు ఈ బర్రె విషయంలో.
ఈ బర్రెలు ఎంటికలు ఎన్ని రోజులకు ఒకసారి తీస్తారు?
అంతే సార్, రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి తీస్తాం.
మీరే తీస్తారా, మంగళూరులో వస్తారు?
అయ్యే అట్లా వాళ్ళు వచ్చినప్పుడు తీయచ్చు, లేకుంటే మేము మా అయితే మేము ఇంటికాడ తీసుకుంటాం. కాకపోతే అట్లా కూడా కొందరు మంది ఉంటారు కదా సార్, అట్లా కూడా తీసుకోవచ్చు కదా సార్.
సంతృప్తి ఉన్నారా ఈ బర్రెల పెంపకంలో?
ఇక సంతృప్తి అంటే మనకు వ్యవసాయం మార్గం వేరేదేం లేదు కాబట్టి ఇక ఇళ్ళని మేము వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి ఇళ్ళని కొనుక్కున్నాం అంతే. అంటే మాకు వేరేది లేదు, ఇక బిజినెస్ లేదు. మరి దానికి తోడిగా మరి అది చూసుకుంటే చేసుకోవచ్చు అని పెట్టుకున్నాం అట్లా.
మున్ముందు రోజుల్లో ఇంకా మందని ఎక్కువ పెంచుతారా, సరిపోతుందా ఇంతే?
అదే నేను అంటున్నాను, ఇప్పుడు ఈ పది పన్నెండు ఒకరు ఈ ఈ తరం వచ్చింది అనుకో, పన్నెండుది పన్నెండు అంటే బాగా అవుతాయి కదా సార్. ఇప్పుడు నాకు అప్పుడు నాకు ఏమైనా నాకు బెనిఫిట్ అవుతుంది అంటే అదే ఉద్దేశంతో ఉన్నా అట్లా. అంటే ఒక్కసారి ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోతాయి కదా సార్, ఇవి కూడా వచ్చిన పోయి ఎవి ఉండే కదా సార్.
కొన్ని పెద్ద బర్రెలు అమ్మేస్తారేమో.
ఇప్పుడు మనం మనం భూమి తీసుకుంటే అది అట్లే ఉంటుంది సార్. అది ఇది జీవం కదా సార్. ఇవాళ దుడ్డు ఉంటుంది, రేపు బర్రె అవుతుంది, బర్రె మళ్ళీ ముసలి బర్రె అయిపోతుంది, అప్పుడు తీసేపడుతుంది మన మనిషి లెక్కనే కదా సార్. దీనికి ఉండు నిరంతరం జరగదు సార్. ఇది ఇవాళ ఉన్న విలువ రేపు ఉండదు దీనికి.
ఉండదు ఉండదు. సరే, బాగుంది. మీరు బర్రెలు పెంచుతున్నారు, ఆనందంగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, అందరికీ పాలను అందిస్తున్నారు ఈ ఊర్లో. ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని మీ నుంచి సలహాలు తీసుకోవచ్చు, లేదా మీ దగ్గరికి దూడల కోసం రావచ్చు. మీ ఫోన్ నంబర్ చెప్పండి.
Seven nine eight one seven zero two seven zero seven.
Seven nine eight one seven zero two seven zero seven. ధన్యవాదాలండి.
ఇప్పటి వరకు మీరు పాడి పరిశ్రమ నిర్వహణలో యువకుడు నిర్మల్ జిల్లా ముథోల్ మండలం కుంసర గ్రామానికి చెందిన నంగాజీ పోశెట్టితో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది యు దినేష్. ఇక గిసుంటి మరెన్నో స్ఫూర్తిదాయకమైన ముచ్చట్లను మీరు మళ్ళా మళ్ళా వినాలన్నా మన యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి వినొచ్చు. మన యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం.